Welcome to our channel. ఈరోజు వీడియోలో అన్నంలోకి చాలా రుచిగా ఉండే బంగాళదుంప వేపుడు మామిడికాయ రసం ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా బంగాళదుంప వేపుడు పప్పుల పొడి వేసి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్లోకి పుట్నాల పప్పుని తీసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, గుప్పెడు వెల్లుల్లిపాయలని తీసుకోవాలి. ఇందులోకి మూడు స్పూన్ల కారం, రుచికి తగ్గట్టుగా సాల్టు వేసుకోవాలి. పావు స్పూను ఇంగువ కూడా వేసుకుని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు పొడి గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఏదైనా ఫ్రైస్ చేసినప్పుడు పైన జల్లుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బంగాళదుంపలని ఉడికించుకుని పైన ఉండే పొట్టు తీసేసుకోవాలి. వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకును కూడా వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకుని మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం బంగాళదుంప ముక్కల్ని తీసుకునే దాన్ని బట్టి మనం పుట్నాల పప్పు పొడిని వేసుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద స్పూన్ వరకు పుట్నాల పప్పు పొడిని వేసుకోవాలి. ఆల్రెడీ పొడిలో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో నలుచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు శనగకట్టుతోటి మామిడికాయ రసం తయారు చేయడానికి శనగపప్పుని ఉడికించిన తర్వాత పైన ఉండే వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి మామిడికాయ తురుముని తీసుకోవాలి. మామిడికాయ పులుపు తీపిని బట్టి మనం చింతపండుని కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, పావు స్పూను పసుపు, ఒక స్పూను బెల్లపొడి వేసుకుని తగినంత వాటర్ని పోసుకుని బాగా మరిగించుకోవాలి. మామిడికాయ తీయగా ఉంటే కొద్దిగా చింతపండు రసం పడుతుంది, లేకపోతే వేసుకోనవసరం లేదు. ఇప్పుడు రసం బాగా మరుగుతుండగా పోపు పెట్టుకోవడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకును కూడా వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
మరుగుతున్న రసంలోకి ఈ పోపు మిశ్రమాన్ని వేసుకుని చివరగా కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే మామిడికాయ రసం చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ మామిడికాయ రసం ఇంకా పప్పుల పొడితో చేసిన బంగాళదుంప వేపుడిని నలుచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.